పంటలు నష్టపోయిన రైతులందరికీ నష్టపరిహారం చెల్లించడంతో పాటు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు చేపట్టాలని ఇచ్చిన పిలుపు మేరకు vemulawada లో బీఆర్ఎస్ vemulawada నియోజకవర్గం ఇన్ఛార్జి చెల్మడ లక్ష్మీ నరసింహారావు ఆధ్వర్యంలో రైతు నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో రైతులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ 4 నెలల నుంచి రైతులు అష్టకష్టాలు పడుతున్నారని, రైతులకు ఎకరాకు 25,000 రూపాయలు చెల్లించాలని, ప్రతి రైతుకు 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ లబ్ధి కోసమే రైతులను ఇబ్బందులు పెడుతుందని ఆరోపించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు గుండెకాయ అయిన మిడ్మానేర్ను ఎడార్లా మార్చారని, కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్లే 1500 టీఎంసీల నీరు సముద్రంలో కలిసిపోయిందని, ఇప్పటికైనా కాళేశ్వరం ద్వారా మిడ్మానేరు జలాశయం నింపాలన్నారు. ఈ రైతు దీక్షలో జిల్లా ZP chairperson Nyalakonda Aruna, municipal chairperson Ramatheerthapu Madhaviraju, senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎండిపోయిన పంటలకు ఎకరానికి 25,000 వెంటనే, ఎండిపోయిన పంటలకు ఎకరానికి 25,000 వెంటనే, పండించిన పంటలు ఎకరానికి 500 బోనస్ వెంటనే.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మా గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమం, రైతు పండించిన పంటకు మరి 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి. అదే కాకుండా మరి పంట ఏదైతే నష్టపోయినరో వర్షాలు వడగళ్ళ వానకు కావచ్చు, లేదంటే కరువుతోని మరి ఈ గవర్నమెంట్ సృష్టించిన కరువుతోని నష్టపోయిన వారికి 25,000 రూపాయలు ఇవ్వాలనే కార్యక్రమం, అలాగే రైతు బంధు 15,000 కార్యక్రమం ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టే భాగంగా vemulawada నియోజకవర్గ లో ఈరోజు గౌరవ మరి మా జిల్లా పరిషత్ చైర్మన్ అరుణా రాఘవరెడ్డి గారు, నాయకులు చాలా మంది రైతులతో సహా ఈ కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మేము గవర్నమెంట్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. గత 8-9 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పటి వరకు అయితే పాలించిండ్రో అప్పటి వరకు మరి ఎండాకాలం కూడా మత్తడి దుంకే పరిస్థితి రాష్ట్రంలో ఉండే. మరి మీరు వచ్చి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసిన కేవలం 4 మాసాలలో మళ్ళీ ఎడారిలాగా ఎందుకు మార్చారు? ఇది మీ వైఫల్యం. మీరు ఊహించలేదు, మీరు దీని గురించి శ్రద్ధ చేయలేదు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే మరి ఇలా రైతును గోసపెడతా ఉన్నారని మేము దాన్ని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి కింద ప్రాణహితలో ఇంకా నీళ్లు పోతూ ఉన్నాయి. మొన్నటి వరకు 5,000 క్యూసెక్స్లు పోతున్నాయి. ఇంత ఎండాకాలమైన ఈ రోజు కూడా 1500 క్యూసెక్స్లు పోతూ ఉన్నాయి.
ఇలా సుందిల్ల కానీ మేడిగడ్డ కానీ ఇలా అన్ని ప్రాజెక్టుల ద్వారా ఎత్తిపోసినట్టయితే తప్పకుండా ఇవాళ ఈ పరిస్థితి ఉండకపోతుండే. అందుకని ఇది ప్రకృతి సృష్టించిన మరి కరువు కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ అనాలోచిత వలన సృష్టించిన కరువు అని భావిస్తూ మరి ఈ కరువుతోని లక్షలాది ఎకరాల్లో ఈ పంట నష్టమైన దానికి మీరు మరి 25,000 రూపాయలు మరి వారికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే కాకుండా మరి ఇప్పుడు ఆల్రెడీ మొన్నటికెళ్ళి మీరు మరి ప్యాడీ పర్చేస్ కేంద్రాలు పెట్టారు. మరి మీ చిత్తశుద్ధి మీరు ప్రకటించింది వర్షాకాలంలో వచ్చిన పంట కూడా ఇస్తా అన్నారు, మీ గవర్నమెంట్ ఇచ్చిన దానికి ఇవ్వలేదు. ఇప్పుడైనా కేవలం మళ్ళీ ఎన్నికల కోడ్ అనే ఒక సాకు పెట్టుకొని మీరు దాన్ని విస్మరించొద్దు. తప్పకుండా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవ్వని పక్షంలో మేము మరి ఎన్ని నిరసన కార్యక్రమం చేపడతామో రైతులకు ఒక భరోసా ఇస్తూ ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ మీ వెనువెంటే ఉంటుంది. మీరు ఎటువంటి కరువైనా మీరు కొన్ని రోజులు ఓర్చుకోండి, తప్పకుండా మీ పోరాటాన్ని మీ సమస్యను తీసుకొని పోరాడి మీకు న్యాయం జరిగేలాగా మేము ముందటికి పోతాని మనవి చేస్తుంటూ కాంగ్రెస్ పార్టీకి ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పండించిన ప్రతి పంటకు కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి. అదే కాకుండా రైతు బంధు ఇప్పటివరకు మీరు ఇంకా ఇవ్వలేదు, 5 ఎకరాలు కూడా ఇంకా ఇవ్వలేదు. వారందరికీ కూడా 15,000 రూపాయలు చొప్పున రైతు బంధు, 25,000 రూపాయలు ప్రతి ఎకరానికి కూడా నష్టపరం ఇవ్వాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.